నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, aura specialist Chandramouli Yadav గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, అసలు మనం వాడే మిర్రర్ ఎటువైపు పెట్టుకుంటే మంచిదంటారు? మనం ఎన్నో ప్లేసెస్లో యూజ్ చేస్తూ ఉంటాము.
అవును,
బెడ్రూమ్స్లో, హాల్స్లో, వాష్రూమ్స్లో, హా సినిమా హాల్లో, లేకపోతే బ్యూటీ పార్లర్స్లో, లేకపోతే ఫంక్షన్ హాల్స్లో, ఎన్నో ప్లేసెస్లో యూజ్ చేస్తూ ఉంటాము.
ఏదైనా బిజినెస్లు బిజినెస్ల దగ్గర అంటారు.
సో వాస్తు ప్రకారం మిర్రర్స్ ఎక్కడుంటే మంచిదంటారు?
చెప్తామా. వాస్తు ప్రకారంగా మిర్రర్తోనే వాస్తుని క్లియర్ చేసిన ఇది ఉన్నాయి కొన్ని. చాలా హోటల్స్లో నేను చూశాను, కొన్ని ఎట్లా పడితే అట్లా పెడుతున్నారు మిర్రర్స్. చాలా వాళ్ళు కొంతమంది చెప్పినారంటారు, వీళ్ళకే కావాలని పెడుతున్నారు. కొన్ని క్లాస్ షోరూమ్స్లో కూడా మిర్రర్స్ పెడుతుంటారు. ఆ మిర్రర్స్ వల్ల కూడా వీళ్ళకి బిజినెస్ తగ్గిపోతుంది. అదంతా క్లియర్గా చెప్తాను హండ్రెడ్ పర్సెంట్.
మిర్రర్ వల్ల కూడా బిజినెస్ తగ్గే అవకాశం ఉంటుందా?
ఎందుకంటే చెప్తాను క్లియర్గా మీకు ఈ ఫే ఈ ప్లేస్లో మిర్రర్ ఉంటే మీకు ఇలాగే జరుగుతుంది అంటే అది ఖచ్చితంగా జరుగుతుంటుంది. క్లియర్గా చెప్తాను.
మళ్ళీ ఇంట్లో కూడా వాస్తు ప్రకారం ఎక్కడ పెట్టుకుంటే?
ఇంట్లో కూడా, ఇంట్లో బిజినెస్ల దగ్గర ఏ బిజినెస్ అయినా సరే ఆ దిక్కులో ఉంటే ఎలాంటి జరుగుతుందని సూచనిస్తాను. మీరే చూసుకోండి, క్లియర్గా తెలుసుకోండి. దానికన్నా ముందుగా మన లైఫ్లో మంచి మొబైల్ నంబర్ కావాలని చాలా వీడియోల్లో చెప్తున్నాను. ఒక న్యూమరాలజిస్ట్గా నంబర్ పైన నేను బాగా స్టడీ చేశాను. నంబర్లోని ప్రభావంతోనే మన లైఫ్ బాగా డిస్టర్బ్ అవుతుంది. అలాగే మంచి నంబర్ అయితే సక్సెస్లో తీసుకుపోతుంది. ఇది చాలా వాస్తవమైన విషయం. కొన్ని వేల మందికి ట్వంటీ త్రీ కే ప్లస్ కస్టమర్స్కి నేను ఇచ్చాను నంబర్సు. చాలా మంచి పర్ఫెక్ట్గా ఉన్నారు. ఒకవేళ మనకు కమ్యూనికేషన్తో జరుగుతున్న మన మొబైల్ నంబరు, అలాగే మన ఎనర్జీస్తో కూడా మనం పనిచేస్తుంటాం. ఎనర్జీస్ అంటే మన బాడీకి కొన్ని ఆరా పవర్స్, కుబేరా పవర్స్ కావాలి కాబట్టి దీనికి కుబేర రాడ్ అని ఒక ఉంటుంది. ఆ కుబేర రాడ్ మన ఇంట్లో బిజినెస్లో ఇక్కడ మనం ఇన్స్టాల్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది టోటల్గా ఇప్పుడు చెప్పబోయే వీడియో కూడా బిజినెస్కు సంబంధించింది కాబట్టి ఈ బిజినెస్కు సంబంధించిన వేలో మనం ఎలా తీసుకుంటే ఈ కుబేరా పవర్ ఉంటుందని చెప్పేసి కింద స్క్రోల్ అవుతుంది నంబరు. నాతోనే మీరు మాట్లాడచ్చు డైరెక్ట్గా. క్లియర్గా మీకు ఏ బిజినెస్ ఉంది, ఏముంది, అసలు మీరు ఎలాంటి సిచ్యువేషన్స్ ఇబ్బందులు పడుతున్నారు, ఎలాంటి మొబైల్ వాడుతున్నారు, ఏంటి అసలు మీ లైఫ్లో మీ మ్యారేజ్ డేట్ ఏంటి, మీ బిజినెస్ నేమ్ ఏంటి, మీ యొక్క పేరు ఏంటి, మీరు వాడే బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఏంటి, మీరు వాడే వెహికల్ నెంబర్ ఏంటి. వెహికల్ నెంబర్ మాత్రము త్రీ ఫోర్ సెవెన్ ఎయిట్ ఉన్న నంబర్తో చాలా జాగ్రత్తగా వెళ్ళండి. వెళ్తుంటే మాత్రము మీరు డ్రైవర్ కావచ్చు, మీరు కావచ్చు, ఎవరైనా సరే ఈ డ్రైవింగ్ చేసే టైంలో చాలా జాగ్రత్తలు వహించి ముందు ఇటీవల చాలా వరకు యాక్సిడెంట్లు అయినటివి త్రీ ఫోర్ సెవెన్ ఎయిట్ ఉన్న నంబర్స్లోని ఆ నాలుగులో ఏదైనా సరే ఉండొచ్చు. ఇది చూసుకోండి. ఇప్పుడు మనము మిర్రర్ టెక్నిక్ గురించి, మిర్రర్ గురించి మన ఆఫీసులో, మన బిజినెస్లో, మన ఇంట్లో ఉంటే ఏ దిక్కున ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్నది చూసుకోండి. మీకు ఒకవేళ దిక్కుల ఐడియా లేకపోతే యాపిల్ ఫోన్ కావచ్చు, ఏ ఫోన్ అయినా సరే కంపాస్ ఉంటుంది అందులో. ఆ కంపాస్ ఆన్ చేస్తే కనుక కరెక్ట్గా మనకు దిక్కులు వచ్చేస్తాయి. ఆ దిక్కులను బట్టి ఒకసారి నేను క్లియర్గా చెప్తాను, మీరు చూసుకోండి. ఇట్లా మన ఆఫీస్ కావచ్చు, ఒకటి ఒక రూమ్ లాగా వేస్తున్నాను చూడండి, మీకు ఇలాగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఈస్ట్ అనుకుందాం, వెస్ట్, నార్త్, సౌత్.
ఓకే.
ఇది north east, north west, south west, south east. ఈ నా ఆ ఎనిమిది దిక్కులు ఉంటాయి, మరియు బ్రహ్మస్థానం కూడా ఉంటుంది.
అవును సార్.
ఇది తొమ్మిది ఇలా ఉంటుంది కాబట్టి మన ఇంటి యొక్క ముఖ చిత్రం ఉంటుంది. అయితే చాలామంది మీరు కొంతమంది ఏం చేస్తుంటారంటే కొన్ని షాపుల్లో కావచ్చు, కొన్ని ఇళ్ళల్లో కావచ్చు, కొన్ని చోట్ల ఈ దిక్కున వెస్ట్ సైడ్ ఇక్కడ నుంచి ఈ ప్లేస్ వరకు, ఈ ప్లేస్లో ఎక్కడ కానీ మిర్రర్ కనిపించొద్దు, అస్సలు పెట్టొద్దు.
పెట్టకూడదు. ఎందుకు పెట్టకూడదు సార్?
ఇది వెస్ట్ సైడ్ కదా, వెస్ట్ సైడ్ అనేది మంచి స్థలం కాదు. ఇక్కడ టీవీలు కానీ ఏవి కూడా ఉండొద్దు. టీవీ కూడా ఈ దిక్కున కూర్చొని మనం చూడొద్దు. అయితే ఇక్కడ మిర్రర్ కదా, ఇది మిర్రర్కు సంబంధించింది. ఈ మిర్రర్ ఇక్కడ కూడా ఈ ప్లేస్ నుంచి ఈ వెస్ట్ సైడ్ టోటల్గా అస్సలు ఇక్కడ కనిపించొద్దు, ఇక్కడ కనిపించొద్దు.
ఓకే సార్.
ఎందుకు కనిపించొద్దు అంటే మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ మిర్రర్ ఉంటే ఏమవుతుంది, దాని రిఫ్లెక్షన్ ఏమవుతుంది, ఇక్కడున్న ప్రతిబింబం మొత్తం దీంట్లో పడుతుంది.
అవును.
ఏమవుతుంది, వెస్ట్ సైడ్ అనేది మొత్తం టోటల్గా ఎంతైతే మిర్రర్ పెట్టారో ఇంత పెట్టినా ఈ మిర్రర్ ఈ సైడ్ అనేది పెరిగిపోతుంది. ఇది టోటల్గా చూడండి, అక్కడికి వెళ్తే ఆ ఎంతైతే మనం డబల్ త్రిబుల్ లాగా పెరిగి అది పెరుగుతుంది.
ఓకే.
ప్రతి దాని ఈస్ట్ యొక్క ప్రతిబింబం పడి ఇక్కడ ఈ ఈస్ట్కు సంబంధించి కనిపిస్తుంది, అది పెరిగినట్టు పెరిగినట్టు కనిపిస్తుంది.
పెద్దగా కనిపిస్తుంది.
ఇక్కడ దయచేసి వెస్ట్ సైడ్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అస్సలు ఏ మిర్రర్ పెట్టొద్దు.
ఓకే.
ప్రతిబింబం అనేది అవతల యొక్క దిక్కు సంబంధించింది పడద్దు.
Okay sir.
Right. ఇక్కడ మళ్ళీ ఇక్కడ సైడ్ కూడా సౌత్ సైడ్ కూడా ఉండొద్దు, వెస్ట్కు ఉండొద్దు, సౌత్ సైడ్ కూడా ఉండొద్దు, ఒక్క మిర్రర్ కూడా కనిపించొద్దు.
సౌత్కి ఉండకూడదు. ఓకే. సౌత్కి ఎందుకు ఎందుకు పెట్టుకోకూడదు సార్?
సౌత్ ఎందుకంటే ఇది ఎట్లయితే మంచి స్థానం కాదో రాక్షస స్థానం అంటాం దీన్ని. దీన్ని ఈ సౌత్ పెరిగి, ఇది సౌత్ పెరిగినా, నైరుతి మూల పెరిగినా, వాయువ్య మూల పెరిగినా, ఏది పెరిగినా సరే ఈ పక్క పెరిగినట్టు కనిపిస్తే మనకు డబ్బు అనేది బాగా వెళ్ళిపోతుంటుంది. మనం షాపులో అయినా సరే, షాపులలో అయినా సరే ఈ సైడ్ పెడితే డబ్బు మిగలనీయదు, గాలిలాగా వెళ్ళిపోతుంది.
ఓకే. ఓకే.
అదేదో ఇక్కడ నుంచి సౌత్ వెస్ట్ సైడ్కి వస్తే కనుక రాక్షసునికి సంబంధించిన ప్లేస్ నిరృతి అనే ఒక రాక్షస్ ఇక్కడ కూడా పెట్టొద్దు.
సౌత్ వెస్ట్లో కూడా పెట్టుకోకూడదు. ఓకే.
ఇది పెరిగితే గొడవలు, కలహాలు, డబ్బు పోతుంది, ఎప్పుడు ఇబ్బందులు పాలు అవుతూ ఉంటారు ఈ సైడ్ ఉంటే.
అటువైపు మిర్రర్ పెట్టుకొని అసలు చూసుకోకూడదు ముఖం.
అంటే ఇల్లు పెరిగినా అంతే, ఈ మిర్రర్ పెట్టినా కూడా ఇల్లు పెరిగినట్టు కనిపిస్తుంది కాబట్టి ఇందులో ఈ బాధలు అనేది ఎక్కువ అవుతాయి.
అవును.
ఈ ప్లేస్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు సౌత్ వెస్ట్ ఇది మన షాపుల్లో కానీ ఎక్కడ అండి, మనకు సంబంధించిన ఈ వీడియోలు ఎవరెవరైతే చూస్తున్నారో మీకు సంబంధించిన ప్లేసుల్లో ఈ ప్లేస్ నుంచి ఈ ప్లేస్ వరకు ఖచ్చితంగా పెట్టకండి.
ఓకే సార్.
ఇక్కడ ఏం చేస్తుందంటే గోల్డ్ షాపుల్లో కూడా పెట్టొద్దు.
గోల్డ్ షాప్స్లలో కూడా బాగా చూస్తూ ఉంటాం. బ్యాంగిల్ స్టోర్స్లో.
ఎక్కువ శాతం ఎక్కడ పెడితే మంచి పవర్ ఉంటుందని చెప్తాను. ఇప్పుడు ఇక్కడ సౌత్ ఈస్ట్లో కూడా పెడుతుంటారు చాలామంది, అంటే ఆగ్నేయ మూల. ఇక్కడ పెడితే ఏమవుతుందంటే ఆ షాపులో కానీ ఆ ఇంట్లో కానీ గొడవలు అనేటివి ఎక్కువ అవుతూ ఉంటాయి. ఇదేం చేస్తుందంటే పెరిగినట్టు అనిపిస్తుంది కాబట్టి వీళ్లకు ఆ యొక్క ఆగ్నేయం పవర్ అనేది పెరిగి గొడవల రూపంలో బాగా గొడవలు చేసుకుంటూ ఉంటారు, ఇబ్బందులు పడుతుంటారు.
ఓకే.
ఈ టెన్షన్ వాతావరణం ఉంటుంది ఎప్పుడు, డబ్బు అందదు చేతికి, పిల్లల ఫీజులు వస్తాయి, ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ అనేటివి పడుతుంటారు, ఇబ్బందులు. ఇక్కడ గొడవలు ఎట్లయితేనో సేమ్ ఇక్కడ కూడా గొడవలు వస్తాయి.
Okay sir.
దయచేసి ఉంటే తీసేయండి. ఒకలేని ఒకవేళ తీయలేని పక్షంలో ఉంటే పేపర్ అంటించేసేయండి, అంతే, పేపర్ అంటించేసేయండి.
చూడకూడదు ఇంకా.
ఇంకా లేదు సార్ మాకు స్థలం లేదు అని అనిపించే స్టేజ్లో ఉంటే మాత్రము ఒక కర్టెన్ వేయండి. దానికి కర్టెన్ వేసి మనకు అవసరమైన టైంలను దాన్ని తీసి మళ్ళీ వేసుకుంటుండాలి.
ఓకే. కట్. ఓకే. డోర్ లాగా చేపించమంటున్నారు.
ఒక కర్టెన్ కర్టెన్ ఉంటుంది కదా, డోర్ కర్టెన్స్ ఉంటాయి కదా, అది చేయించి దాన్ని క్లోజ్ చేసుకొని మళ్ళీ మనకు అవసరమైనప్పుడు తీసినప్పుడు మళ్ళీ వేసుకుంటుంటే సరిపోతుంది.
కర్టన్స్. ఓకే. ఓకే.
చిన్న రెమెడీ అంతే, దానివల్ల పెద్ద యూజ్ కూడా ఉండదు. ఎందుకంటే తీయలేని తీయలేని పొజిషన్లో ఉన్నప్పుడే ఓన్లీ వన్ పర్సెంట్ మాత్రమే దానివల్ల ఉపయోగం ఉంటుంది, కానీ హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగం అనేది ఉండదు.
తీసేయాల్సిన అవసరం లేదు. ఓకే.
టోటల్గా నెగిటివ్, ఇది ఉండొద్దు అంతే.
నైంటీ నైన్ పర్సెంట్ అయితే తీసేయాలి.
నైంటీ నైన్ పర్సెంట్ తీసేయాలి, వన్ పర్సెంట్ మాత్రమే ఆ కర్టెన్ యొక్క పవర్ అనేది కొద్దిగా అంతే.
ఓకే సార్.
ఎందుకంటే ఆ యుద్ధం ఆ రిఫ్లెక్షన్ అనేది పడకుండా చేస్తుంటాం కాబట్టి కొద్దిలో కొద్దిగా ఏదో గుడ్డిలో మెల్ల అంటాం కదా, అదొకటి అంతే.
ఓకే.
తర్వాత ఇక్కడ నార్త్ నుంచి ఈస్ట్ వరకు ఇట్లా ఇలా ఇక్కడ పెట్టొచ్చు. ఇక్కడ టోటల్గా ఎక్కడైనా పెట్టొచ్చు, ఇంకా ఎక్కడైనా పెట్టొచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
North ఈస్ట్లో పెట్టుకోవచ్చు, నార్త్లో పెట్టుకోవచ్చు.
ఇంకా
ఓకే.
ఇక్కడ దాదాపు అవాయిడ్ చేయండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అవాయిడ్ చేయండి. ఇక్కడ కూడా ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ పెట్టొచ్చు, ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ పెట్టొచ్చు.
Okay sir.
దీనివల్ల కొద్దిగా నెగిటివ్ ఏంటంటే ఇక్కడ ఉత్తర వాయువ్యము పెరుగుతుంది కదా, ఉత్తర వాయువ్యం పెరిగినందుకు కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మనీ లాసెస్ అవి జరుగుతాయి. పెట్టుకోవచ్చు, పెద్ద ప్రాబ్లం ఏం లేదు, ఇంత నెగిటివ్ అయితే కాదు, ఇక్కడున్నంత నెగిటివ్ అయితే కాదు. ఇక్కడ Fifty percent పనిచేస్తుంది.
Okay sir.
ఎప్పుడైనా సరే మన ఇల్లు
అంటే ఏ రకంగా వర్క్ చేస్తుంది సార్ ఫిఫ్టీ పర్సెంట్?
చెప్తాను ఇప్పుడు. ఇప్పుడు మన ఇల్లు ఉంది కదా, ఇక్కడ ఒక హండ్రెడ్ ఫీట్స్ ఉంది అనుకుందాం. హండ్రెడ్ ఫీట్స్ ఉంది. ఇక్కడ హండ్రెడ్ ఫీట్స్లో ఇక్కడ ఫిఫ్టీ, ఇక్కడ ఫిఫ్టీ తీసుకోండి.
అవును.
లేకుంటే ట్వంటీ ఫీట్స్ ఉంది, ఇక్కడ టెన్, ఇక్కడ టెన్ తీసుకున్నప్పుడు ఎక్కువ ప్రయారిటీ ఇక్కడ నుంచి ఇక్కడ వరకే ఇవ్వండి.
Ten ten.
ఈ సగంలో ఎలాగా పనిచేస్తుందంటే ఇక్కడ మనీ లాసెస్ అనేది ఎట్లా పనిచేస్తుందో ఇక్కడ మనీ బాగా వచ్చేలా చేస్తుంది.
Okay.
అంటే నార్త్ అనేది పెరుగుతుంది, కుబేరతత్వం పెరుగుతుంది, డబ్బు బాగా వచ్చేలా చేస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పెడితే హండ్రెడ్ పర్సెంట్ చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది.
Okay.
ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఈశాన్యం నుంచి ఇక్కడ తీసుకుంటే నార్త్ ఈస్ట్ సేమ్, ఇది కూడా నార్త్ ఈస్టే కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. ఇక్కడ ఏంటంటే ఫిఫ్టీ ఫిఫ్టీ మనీ పోతుంటాయి, చిన్న చిన్న గొడవలు కూడా జరుగుతుంటాయి. ఇది ఫిఫ్టీ పనిచేస్తుంది ఇక్కడ ఇక్కడ. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ పనిచేయదు. ఈ విధంగా మిర్రర్ పెట్టుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితాలు.
North ఈస్ట్లోనే పెట్టుకోవాలి పెట్టుకుంటే.
చాలా హోటల్స్లో నేను చూశాను, ఎక్కువ శాతము ఈ నార్త్లో ఉంటుంది. మనకు క్లాస్ షోరూమ్స్లో కానీ ఇక్కడ కూడా ఇక్కడ పెట్టుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి, డబ్బు పూర బాగా వస్తుంది, ఇదంతా ఇది ఉంటుంది. ఇంకా తర్వాత కుబేర రాడ్స్ అవి ఇవి అనేది ఇంకా నెక్స్ట్ లెవెల్ అది.
ఓకే.
ఇది జస్ట్ ఏంటంటే మన దగ్గర ఉన్న దాంతో మనము చెడగొట్టుకోకుండా మన యొక్క వాస్తుని మంచి పర్ఫెక్ట్గా చేసుకోవడానికి సింపుల్ టెక్నిక్ ఇదంతా.
ఓకే, తప్పకుండా సార్.
అదేమ్మా, ఓకే.
ఇంట్లో అయినా గోల్డ్ షాప్లో అయినా ఎక్కడైనా ఈ ఈ వాస్తు మాత్రమే యూజ్ చేయమంటారు.
ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే ఈ దిక్కులు ఒక రూమ్ కావచ్చు, ఒక ఇల్లు కావచ్చు, ఎక్కడైనా సరే ఈ ప్యాటర్న్ యూజ్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉంటుంది. లేదు సార్ నాకు అర్థం కావట్లేదు అంటే నేనే చెప్తాను ఫోన్లో, నాకు ఎట్లా కింద స్క్రోల్ అయ్యే నెంబర్ నాదే కాబట్టి మీ ఇంటి పర్ఫెక్ట్ వాస్తు ఎలా ఉందో అన్నీ మనం చూసి చెప్తాను, దీన్ని బట్టి చూసి.
తప్పకుండా sir. Thank you so much.
okay అమ్మా.
చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాస్తు గురించి సార్ని కాంటాక్ట్ అయ్యి తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.